హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక పెద్ద రాళ్ళు, మూడు రాళ్ళు, అలాగే కొంతమంది నా ఫాలోవర్స్ దగ్గర సేకరించిన రాళ్లను ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాడు. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. ప్రస్తుతం నేను ఆల్రెడీగా ఇంత స్పీడ్ వాటర్ నుండి గమ్యం చేరుకుంటూ, ఓ, ఏ మాత్రం ఇలాంటి ప్లేస్ మనకి ఈత లో మీ పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు మనం ఆ ప్లేస్ వెళ్ళబోతున్నాం. కాబట్టి ఇది ఈ ప్రాంతం రిస్క్ ప్రాంతం అయినా నా ఫాలోవర్స్ కోసం ఆ ప్లేస్లో, ఆ లొకేషన్లో ఉండి కొన్ని ప్రత్యేకమైన రాళ్లను కూడా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాడు. ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాను. మనం ఈ ప్రాంతం ఆల్రెడీగా వచ్చేసాం. అదే ప్రాంతంలో నేను ఈరోజు ఒక ప్రత్యేకమైన మూడు రాళ్లను చూపించాలి. అక్కడే చిన్న వీడియో కూడా మీకు కొన్ని రాళ్ళు చూపించాలనే ప్లేస్కి ఆల్రెడీ నేను వచ్చేసాను. అసలు ఎంత బాగున్నాయో చూసారు ఈ రాళ్ళు, ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో చూడండి ఈ రాళ్ళు. ఆల్రెడీగా నేను ఆ ప్లేస్కి వచ్చేసి ఉన్నాను. ఈరోజు ఈ రాళ్ళున్న ప్లేస్లో ఈరోజు మీకు మంచి మంచి విషయాలు నా ఫాలోవర్స్ చూపించబోతున్నాను. చూద్దాం. ఈరోజు మరి మీ యొక్క పాడేరు డైమండ్ ఈ రాళ్ళ కోసం ఈరోజు ప్రత్యేకంగా మీకు చూపించడం జరిగింది. అయితే ఇవి చిన్న రాళ్ళు కాదు, చాలా చాలా పెద్ద రాళ్ళు. ఇవి మన తాతల కాడ నుండి ఉన్న పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. కాబట్టి ఇలాంటి రాళ్ళను కూడా మనం మార్కెటింగ్ చేయటానికి మన నైపుణ్యంతో చాలామంది పెద్ద పెద్ద పార్కుల కాడ, హోటల్లో మనం పరిచయం చేయాలి. మరి ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ ఒక మంచి వీడియో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాడు. చాలామంది నన్ను అడిగారు. ఏమడిగారంటే, రాజన్న, ఎందుకు ఈ మధ్యకాలంలో మీరు ఆ వీడియోలు కొంచెం వెంట వెంటనే మాకు చూపించలేకపోతున్నారంటే, గత దినాల్లో మరి అడవుల్లో అక్కడే ఫుడ్, మళ్ళీ రావటం దారి లేకుండా నైట్ కూడా స్టే చేయటం వల్ల హెల్త్ ఇష్యూలో కొంచెం ఇబ్బంది పడ్డాను. దానికోసం కొంచెం ఆలస్యమైంది. భగవంతుడి దయ వల్ల ఈరోజు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అయితే ఈరోజు మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. చాలామంది మరి నాకు తెలిసిన కొంతమంది ఫాలోవర్స్ ఏం చేశారంటే, అన్న మేము చాలా రాళ్ళు ఏరుకుంటూ దాచుకున్నాం, మీరు ఒకసారి మా మధ్యకు వచ్చి ఒకసారి ఈ రాళ్లను అన్వేషణ చేయమన్నారు. నేను వాళ్ళ మధ్యకి వెళ్ళిన తర్వాత ఫాలోవర్స్ అసలు నాకు అనిపించింది, అమ్మ, మీరు ఏం చేస్తారంటే, మేము పొలం పని చేస్తాం, లేదంటే ఆ పొలంలో ఏదో కొంచెం మా వారు దూడలు కాస్తుంటారు, మేకలు కాస్తుంటారు. ఎవరు ఏరుకొచ్చారంటే మా వారు ఏరుకొచ్చారు. అంత పెద్ద వయసు, చూపు సరిగా కాకపోయినా అసలు ఒక్కొక్క రాయి ఉందండి. అసలు నేను కూడా ఇలాంటి రాళ్ళు కూడా భూమి మీద ఉంటాయా? ఉంటాయండి. వాళ్ళు ఎప్పుడైతే ఈ పాడేరు డైమండ్ రాజు వీడియో చూసినప్పుడు వాళ్ళ పొలాల్లో, మార్గంలో, పొంతల్లో వారు ఏరిన మంచి మంచి రాళ్ళు, ఆ రాళ్ళు చూస్తే నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అలాంటి రాళ్ళు ద్వారా ఈరోజు మంచి మార్కెటింగ్ మనం చేయొచ్చు. కాబట్టి ఈరోజు ఒక మంచి మార్కెటింగ్ చేయటానికి ఈరోజు చాలా మంచి మంచి రాళ్ళు అనేది ఈరోజు వాళ్ళ మధ్యకు సేకరించిన రాళ్ళు అనేది ఉన్నాయి. ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు కొన్ని రాళ్ళు అనేది మీకు చూపించబోతున్నాడు. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, మనం చూస్తాం. ఇలా కొన్ని వాళ్ళు చూపించిన రాళ్ళు నేను సేకరించాను. కాబట్టి ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు దగ్గరలో కూడా మీకు చూపిస్తాను. ఇలా నేను మొత్తం బ్లాక్, ఎంత బాగుంది ఈ రాయి. ఇలాంటి రాళ్ళు అనేది వాళ్ళు సేకరించామయ్యా, ఒకసారి మీరు రండి చూడండి అన్నప్పుడు నాకు అనిపించింది, పెద్దయినా నిజంగా మీరు ఈ తరంలో ఇలాంటి రాళ్ళకి మంచి డిమాండ్ ఉంది, మంచి రేట్ ఉంది. కాబట్టి నేను అన్నాను చాలా సందర్భాల్లో మీరు వెళ్ళే పొలాల్లో కానీ, మీరు వెళ్ళే పుంతల్లో, మార్గంలో, కొండల్లో, గ్రావెల్ దగ్గర కానీ ఖచ్చితంగా ఇలాంటి రాళ్ళు సేకరించండి. ఈరోజు మంచి మార్కెటింగ్ ఉంది. కాబట్టి ఇలాంటి ఎన్నెన్నో మరి వీడియోలు కూడా మీ పాడేరు డైమండ్ రాజు మీకు చూపిస్తాడు. కాబట్టి ఈరోజు రాయికున్న డిమాండ్ రానున్న దినాల్లో మనం పెద్ద ఎత్తున ఉంటుంది, అది ఆశ్చర్యపడే అవసరం లేదు. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉన్నాయి. ఏ ప్రాంతంలో ఏ రాయి, ఏ రాష్ట్రంలో ఏ రాయి, ఆ రాయికి ఎంత డిమాండ్ ఉంది, ప్రతిదీ ఈరోజు మన క్షణాల్లో చూస్తున్నాం. ఈరోజు రాళ్ళకు మంచి రేటు ఉంది, మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు చాలా చాలా కొత్త వీడియోలు చూపించడానికి కూడా మీ పాడేరు డైమండ్ రాజు ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఫాలోవర్స్ మీరు గమనించండి, ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అయితే ఈ వీడియో ఎక్కువగా మీ మీ రైతులకు పొలాల్లో ఇంట్రెస్ట్గా రాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్గా ఉన్న వారికి ఎక్కువగా షేర్ చేయండి. ఇంక ఈ వీడియో కంటిన్యూ మీకు రావాలంటే మీరు ఏం చేయాలో బెల్ గంట మీరు ఏర్పాటు చేయండి. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, ప్రతి ఫాలోవర్స్ కూడా ఈరోజు ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. కాబట్టి నేను చూపించే ఈ మూడు రాళ్ళు కాకుండా కొంతమంది మరి ఫాలోవర్స్ దగ్గరికి వెళ్ళి సేకరించిన రాళ్ళు కూడా ఈరోజు నేను చూపించడం జరిగింది. కాబట్టి ఎలాంటి రాళ్ళు సేకరించానో ఈరోజు మీరు చూస్తున్నారు. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. Thank you. Followers చూడండి, ఎలాంటి రాళ్ళు మీకు నేను చూపించబోతున్నాను ఈ ప్రదేశంలో. చాలా చాలా మంచి రాళ్ళు అనేది మీకు చూపించబోతున్నాను. నేను వాళ్ళ మధ్యకు సేకరించిన రాళ్ళు మాత్రం ఈరోజు మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇవి బ్లాక్ రాళ్ళు. అంటే మీకు ఆకు మీద మీకు పెట్టడం జరిగింది. ఎంత బాగున్నాయి చూడండి. ఇలాంటి రాళ్ళు సేకరించండి. ఇలాంటి రాళ్ళు కూడా మీరు అన్ని వైట్ రాళ్ళే సేకరిస్తున్నారు. ఇవి కూడా చాలా చాలా విలువైన రాళ్ళండి. ఇలాంటి రాళ్ళు కూడా మీరు సేకరించండి. మీకు చాలా దగ్గరగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అదేవిధంగా మీకు ఇక్కడ కూడా కొన్ని రాళ్ళు చూపిస్తున్నాను. ఇవి చూసారా ఎంత బాగున్నాయో? ఇవి చూడండి, ఇవి చాలా విలువైన రాళ్ళండి. ఇవి చాలా విలువైన రాళ్ళు. ఇలాంటి రాళ్ళు కూడా మీరు సేకరించండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇలాంటి రాళ్ళు కూడా సేకరించండి. నేను చూపించే ఈ రాళ్ళు కూడా ఇప్పటివరకు నేను వీడియోలు ఇంత క్లారిటీ ఇవ్వలేదు. చాలామంది నా ఫాలోవర్స్ సేకరిస్తున్నారు నా వీడియోలు చూస్తూ. కాబట్టి దగ్గరగా మీకు చూపిస్తాను. చూసారా, ఇలా ఉండాలండి రాళ్ళు. ప్రతి రాయి ఇలాగ ఉంటే మీరు సేకరించండి. అదేవిధంగా మనం చూపిస్తున్నాను ఫాలోవర్స్. ఇగోనండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా ఇట్లా ఉన్న మీరు అంటే ఎండిపోయిన ఎముకలు, ఇవి రాళ్ళేనండి, మన ఎముకలు అనుకోవసరం లేదు. ఎండిపోయిన ఎముకల ఆకారంలో కూడా రాళ్ళు ఉంటాయి. ఎంత బాగున్నాయో చూడండి. కాబట్టి ఇలాంటి రాళ్ళు కూడా మీరు సేకరించండి. మనం వజ్రం వజ్రం అని వైటే సేకరిస్తున్నాం ఫాలోవర్స్. అట్లా కాకుండా చూడండి ఒకసారి మీకు బాగా క్లారిటీ చూపిస్తాను. ఇలాంటి రాళ్ళు కూడా నా ఫాలోవర్స్ సేకరించండి. చూసారా, అలాంటి ప్రదేశంలో అన్వేషణ చేయండి. నేను ఇవి చాలా సందర్భాల్లో మీకు ఈ రాళ్ళు చూపించానండి. ఇలాంటి పెద్ద పెద్ద అడవుల కాడ ఇలాంటి ప్రదేశంలో మీరు బాగా వాటిని దృష్టి పెడితే ఇలాంటి మట్టి ఉన్న ప్లేస్లో ఎక్కువ సంఖ్యలో రాళ్ళు దొరుకుతాయి. చూడండి ఫాలోవర్స్, మీకు మరొక ప్లేస్ కూడా చూపించబోతున్నాను. ఇవేనండి రాళ్ళు. కాబట్టి ఈ రాయి ఎంత బాగుందండి. కొందరు ఇవి తేనె రాళ్ళే కదా అని పక్కన పాడేస్తున్నారు. ఇవి చూడండి, ఒక్కసారి చూడండి, ఈ రాయి చూడండి, ఇది కూడా చూడండి. అంటే ఒక్కొక్క రాయికి ఒక్కొక్క విలువ ఉంది, ఒక్కొక్క మార్కెట్ ఉంది. చూసారు, ఇవన్నీ కూడా నేను చూపించే రాళ్ళు.
అంటే ఇవన్నీ మార్కెట్లో చాలా చాలా విలువగా మనం మార్కెటింగ్ చేయొచ్చండి. ఒకసారి చూడండి. అంటే మీరు ఎంతవరకు వజ్రం అంటే వజ్రానికి సంబంధించి రాయే ఏరుతున్నారండి. అట్లా కాకుండా పొలాల్లో, వ్యవసాయ రంగాల్లో, కొండల తవ్వకాల్లో, కాలువల తవ్వకాలు ఉన్నప్పుడు ఎక్కువ ఇప్పుడు ప్రాజెక్టులు కడుతున్నారు కదా, తవ్వకాలు ఎక్కువ జరుగుతున్నాయండి. అక్కడ చాలా ఈజీగా ఇలాంటి రాళ్ళు సేకరించవచ్చు. ఫాలోవర్స్ గమనించండి. మరల మరల చెప్తున్నాను, ప్రతిదీ వజ్రం మీద కాకుండా ఇలాంటి రాళ్ళ మీద దృష్టి పెట్టండి. ఈరోజు ఇదే ప్లేస్ కొన్ని రాళ్ళు నేను సేకరించాను. అంటే వైట్ క్లాత్ ఎందుకు పెట్టానంటే మీకు చాలా క్లారిటీగా చూసారా. అంటే ఈ లొకేషన్లో మీకు ప్రతి రాయి కూడా మీకు నేను చూపిస్తున్నాను. ప్రతి రాయి చూసారా, అసలు ఈ రాయి ఎంత బాగుందో చూడండి. అంటే నేను కొంతమంది ఒక మేడం గారు, సార్ పాడేరు డైమండ్ రాజు గారు ఇలాంటి రాళ్ళు నేను సేకరిస్తున్నాను అని వాళ్ళ డాడీ, వాళ్ళ నాన్నగారు, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేరు, మా నాన్నగారు ఇలాంటి రాళ్ళు సేకరించారండి, అవి నా దగ్గర ఉన్నాయని మన వీడియో చూడగానే ఈరోజు ఈ రాళ్ళు వాళ్ళ మధ్యకి వెళ్ళాను. కాబట్టి ఇప్పటివరకు మీరు ఏ రాళ్ళు సేకరించే వాటికంటే ఇలాగ ఒక ప్రత్యేక మీకు చూస్తేనే అర్థమైపోవాలండి. చూసారండి, బాగా చూడాలండి. ఇక్కడ ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. ఇలాంటి ప్రతి అనుమానమైన రాయిని మీరు మీ పాడేరు డైమండ్ రాజు చూపిస్తున్నాడు. నేను కొన్ని రాళ్ళు సేకరించినవి ఆ బాక్స్లో ఉన్నాయి చూసారా. ఇక్కడ మీరు ఒకసారి చూడండి. అంటే నేను కొన్ని రాళ్ళను సేకరిస్తున్నాను, అవి చాలా చిన్న రాళ్ళు కాబట్టి మీ కింద పెట్టలేదు, మళ్ళీ పడిపోతే చాలా విలువైన రాళ్ళండి. ఇక్కడ చూడండి ఎలాంటి రాళ్ళు అనేది మీరు ఒకసారి చూడాలి. ఇవన్నీ కూడా చాలా చాలా విలువైన రాళ్ళు. ఇదైతే అసలు చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత బాగుందో. ఇలాంటి సరికొత్త వీడియోలు మీ పాడేరు డైమండ్ రాజు ఎన్నెన్నో చూపిస్తాడు. చూడండి, చూశారు కదా ఫాలోవర్స్, ఇలాంటి ఎన్నెన్నో రాళ్ళు మీ ముందు మీ పాడేరు డైమండ్ రాజు చూపించబోతున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ Paderu diamond Raju. Thank you. సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఫాలోవర్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం తప్పనిసరిగా మీ కామెంట్ ద్వారా తెలియపరచండి. ఇలాంటి సరికొత్త వీడియోలో ఎన్నెన్నో మీ పాడేరు డైమండ్ రాజు చూపించబోతున్నాడు. Thank you. Me Paderu diamond Raju.